భూమికున్న పవర్ ఏంటో తెలుసా? Gravity power. నువ్వు ఎంత ఎక్కువగా పైకి విసురుతావో అంతకంటే వేగంగా కిందికి వస్తుంది. నువ్వెంత శక్తివంతముగా ప్రార్థన చేస్తావో, నువ్వెంత శక్తివంతంగా ధూపం వేస్తావో, ఆ ధూపం ఎంత స్పీడ్కి వెళ్ళిద్దో అంతకంటే ఎక్కువ స్పీడ్తో జవాబు వస్తుంది నీ దగ్గరికి. దేని కొరకు బిల్లీ గ్రాహం గారు ప్రార్థన చేసేవాళ్ళు? ఎస్, తన కొరకు తాను ప్రార్థన చేసేవాడు కాదు. దేని కొరకంటే నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థన చేసేవాడు, కన్నీరు విరిచేవాడు, అర్ధరాత్రి పూట లేచి మూలుగుతూ ఉండేవాడు, మూలుగుతూ ఉండేవాడు. ఎవరికి మూలుగులు వస్తాయి? అందరం మనమైతే నోరు తెరిచి పెదవులతో ప్రార్థన చేస్తాము, కానీ మూలిగేవాడు తన హృదయముతోనే ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఆ భారముతో ఉచ్చరింప శక్యము కాని మూలుగులు తన నోట నుండి వస్తూ ఉంటాయి. ఈ ఉచ్చరింప శక్యము కాని మూలుగులు ఒక వ్యక్తి నోట నుండి వస్తున్నాయంటే వానిలో పరిశుద్ధాత్మని యొక్క కార్యములు జరుగుతున్నాయని అర్థం. మానవుడు ప్రార్థన చేస్తే నోటి ద్వారా వస్తాయి, నోటి ద్వారా మన పెదవులు మాట్లాడుతూ ఉంటాయి. కానీ హృదయముతో చేసేవాడు మూలుగుతాడు. ఆ మూలుగుల ప్రార్థన పరిశుద్ధాత్మ దేవుడు చేయిస్తాడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరు మరియు ఇరవై ఏడు వచనాలు. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఏలాగు ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూల్గులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు. మరియు హృదయములను పరిశోధించువాడు, జాగ్రత్తగా గమనించాలి, హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును. ఎలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. ఎస్ సహోదరి సహోదరుడా, ఆత్మలో మూలిగేవాడు పరిశుద్ధాత్మతో మూలుగుతున్నాడు. నిజముగా మనకు ఎలాగూ ప్రార్థన చేయాలో తెలియదు. తెలియనప్పుడు ఆ ఉచ్చరింప శక్యము కాని మూలుగులు, నోటి నుండి మాటలు రావు, జస్ట్ మూలుగులు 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 వస్తాయి. మన నోటి నుండి వచ్చే ప్రతి మూలుగుకి అర్థం ఏంటంటే ఆత్మ విజ్ఞాపన చేస్తున్నాడని అర్థం. ఒకడు ఆత్మను పొందుకొని ప్రార్థన చేస్తున్నాడంటే వాడు జస్ట్ మూలుగుతా ఉంటాడు. నువ్వు మూలుగుతున్నావంటే అర్థం నీ భారాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ధూపం వలె దేవునికి చేరవేస్తున్నాడు, తండ్రికి చేరవేస్తున్నాడని అర్థం. ఒకనిలోకి అంత భారం ఎప్పుడు వస్తుంది అంటే అతడు ఆత్మను పొందుకున్న తర్వాత మాత్రమే అలాంటి భారం వస్తుంది. ఈరోజు ప్రశ్న వేసుకో, నీవు కూడా ప్రార్థన చేస్తున్నావు కదా, నేను కూడా ప్రార్థన చేస్తున్నాను బ్రదర్. ఎలా ప్రార్థన చేస్తున్నావు? భారం కలిగి ప్రార్థన చేస్తున్నావా? భారం ఉన్నవాడు మూలుగుతాడు, భారం లేనివాడు పై పై పెదవులతో చేస్తాడు.
భారం ఉన్నవాళ్ళు కన్నీటి ప్రార్థన చేస్తారు. ప్రవాహము వలె ప్రవాహం వలె నీరు కన్నీరు కారిపోతా ఉంటది. నిండిన చెరువు నీటిని బయటికి వదిలినట్టుగా, పొంగి పొర్లినట్టుగా భారము కలిగిన వాడు ప్రార్థన చేసినప్పుడు తన గుండె తన గుండె చెరువు పొంగి పొర్లిపోతా ఉంటది. మూలుగులు, ఏడుపు వస్తూ ఉంటది. మూడు విషయాలు గుర్తుపెట్టుకో. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ఎస్, ఆత్మ ప్రేరణ ఉందా? ఆత్మ భారం ఉందా? ఆత్మ చిత్తం ఉందా? ఈ మూడు విషయాలు జ్ఞాపకం చేసుకో. ఎస్, bible లో ఒక వ్యక్తి ఆత్మ ప్రేరణతో, ఆత్మ భారము కలిగి, ఆత్మ చిత్తానుసారముగా ప్రార్థన చేశాడు. ఎవరంటే ఆయన నెహెమ్యా. నెహెమ్యా ప్రార్థనలు మనం బాగా అబ్జర్వ్ చేస్తే ఎక్కువగా ఎక్కువగా తన కొరకు అసలు ఏమీ అడగల. నెహెమ్యా ఒక ఉద్యోగి. నెహెమ్యా ఆయన సేవకుడు కాదు, యాజకుడు కాదు. గుర్తుపెట్టుకోవాలి మీరు ఇక్కడ. అంటే చాలా మంది వ్యక్తులలో ఉండే అపోహ ఏంటంటే, ప్రార్థన అనేదండి పాస్టర్ గారే చేయాలండి, ప్రార్థన అనేదండి యాజకుడే చేయాలండి. ఇలా చాలా మంది అపోహ పడతా ఉంటారు. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, షూషను కోటలో ఒక ఉద్యోగిగా ఉన్నాడు. దయచేసి మీరు గమనించాలి. షూషను కోటలో ఏంటంట ఒక ఉద్యోగి, పానదాయకుడుగా ఉన్నాడు. ఈ పానదాయకుడికి ఒక విషయం తెలిసింది. ఏంటంటే, యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది, చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశములో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడింది, దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడినవి. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడింది, దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడినవి అని నెహెమ్యాకి తెలిసినప్పుడు, ఈ మాటలు వినినప్పుడట ఆయన కూర్చొని ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేశాడు. ఏమండి, ఈయనకెంత భారం ఎందుకు వచ్చింది? ఈయన ఏమైనా సేవకుడా? ఈయనేమైనా ప్రసంగికుడా? ఏమైనా విజ్ఞాపనకర్త? ఈయనేమైనా యాజకుడా? లేదంటే పాస్టర్ గారు కుమారుడా? పాస్టర్ గారు కొడుకా? కాదండి. అయినా అయినా ఈయన షూషను కోటలో ఉద్యోగం చేస్తున్నప్పుడు ఒక సహోదరుడు కలిసి, అరే నెహెమ్యా, మన యెరూషలేము యెరూషలేము యొక్క యెరూషలేములో ఉన్న దేవుని మందిరము ప్రాకారము పడద్రోయబడిందిరా, పరిస్థితి ఘోరంగా ఉంది, శేషించిన వారు దేశంలో బహుగా శ్రమను పొందుకుంటున్నారు, యెరూషలేము యొక్క ప్రాకారము కూలద్రోయబడింది, దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడ్డాయి, అసలు కట్టేవారు ఎవ్వరు లేరు నెహెమ్యా అని స్నేహితుడు వచ్చి వర్తమానం తెలియజేసినప్పుడు వెంటనే నెహెమ్యా ఏం చేశాడు తెలుసా? నెహెమ్యా ఆ మాటలు వినినప్పుడు, నెహెమ్యా గ్రంథము ఒకటో అధ్యాయము నాలుగో వచనము, ఒక దుర్వార్త తెలిసిన తర్వాత ఏ దేని కొరకైతే తన హృదయము రగిలించబడుతుందో, ఏ మందిరం కొరకైతే తాను అంతగా ప్రాధేయపడుతూ దేవుని సన్నిధిలో కనిపెట్టుకునేవాడో, చూడండి, ఆ మందిరం యొక్క గోడలు గోడలు పడద్రోయబడ్డాయట, గుమ్మములు అగ్నిచేత కాల్చబడ్డాయట. రెండవ మందిర నిర్మాణం అయితే జరిగింది. పునాది వేశాడు జెరుబ్బాబెలు, మొత్తానికి మందిరాన్ని కట్టేశాడు. కానీ దాని గుమ్మములు ప్రాకారములు అంతే వదిలేశాడు, ఎవరు పట్టించుకోవడం లేదు. ఇస్రాయేలీలు చెర నుండి విడిపించబడి అప్పటికి ఇరవై సంవత్సరాలు అయిపోతుంది. కానీ కానీ గుమ్మములను ప్రాకారములను పట్టించుకునేవాడు లేడు. అంటే ప్రాకారము అంటే ప్రార్థన. ప్రాకారాలు కట్టేవాడు లేడు, ప్రార్థన చేసేవాడు లేడు. దేశం కొరకు ప్రజల కొరకు విజ్ఞాపన చేసే విజ్ఞాపన కర్త లేడు, పశ్చాత్తాపపడే కర్త లేడు. ప్రార్థన అంటే పశ్చాత్తాపపడటం. ప్రార్థన కంటే ప్రాయశ్చిత్తము గొప్పది. ప్రార్థనలో నీవు ఉచ్చరించే రకరకాల పదాల కంటే కూడా నీవు పడే పశ్చాత్తాపం గొప్పది. ప్రార్థనలో మొదట ఉండాల్సింది ఏంటో తెలుసా? పశ్చాత్తాపం. ఎస్, ఈ ప్రాంతంలో ఉన్న నా ప్రజల పాపాలు నేను ఒప్పుకుంటున్నానయ్యా అని నువ్వు ఈ రోజైనా ప్రార్థన చేసావా? మా ఊర్లో ఉన్న ప్రజల పాపాలు నేను ఒప్పుకుంటున్నాను ప్రభువా అని నువ్వు ఎప్పుడైనా ప్రార్థన చేసావా? నా ఆఫీసులో ఉన్న ప్రతి ఒక్కరి పాపాలు నేను ఒప్పుకుంటున్నానయ్యా, ఇలా పశ్చాత్తాపడుతూ కనీసం కనీసం రెండు నిమిషాలు ప్రార్థన చేసావా? ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు నా ప్రజలు అని నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా? అలా నువ్వు అనుకుంటే వారి పాప భారాలన్నీ నీ మీద వేసుకుని నువ్వు ప్రార్థన చేయటం ప్రారంభిస్తావు. మంచిది, పశ్చాత్తాపం నువ్వు పడుతున్నావు, అయితే ప్రాయశ్చిత్తార్థమైన పశ్చాత్తాపం నీ ప్రార్థనలో ఉండాలి. యాకోబు గారు యబ్బోకు రేవు దగ్గర ప్రార్థన చేశాడు అనగానే, అబ్బా ఏమి రోషం కలిగిన ప్రార్థన అండి, పట్టుదలిగిన పట్టుదల కలిగిన ప్రార్థన అండి అని, ఆ ప్రార్థనకి దేవుడే ఫిదా అయిపోయాడని మనందరం ఏం చేస్తాం? అలా పట్టుదల కలిగిన ప్రార్థన నాకు కూడా దయచేయి ప్రభువా అని మనం మోకాళ్ళేసి ప్రార్థన చేసి అయ్యా అయ్యా అని స్తుతిస్తాం. అయితే ఆ ప్రార్థనలో స్వార్థం ఉంది. ఏంటో తెలుసా? యాకోబు గారు తన వ్యక్తిగత విషయాల కొరకు ప్రార్థన చేశాడు. అయితే ఒక విజ్ఞాపనకర్త ఏం చేస్తాడు తెలుసా? ప్రాయశ్చిత్తార్థమైన పశ్చాత్తాపపడతాడు. నీవు ఒప్పుకుంటే అది పశ్చాత్తాపం, కానీ వేరే వారి పాపములను కూడా నీ మీద వేసుకొని ప్రార్థన చేస్తే దానిని ప్రాయశ్చిత్తార్థమైన పశ్చాత్తాపం అంటారు. ఇలా చేయగలిగితే నిజంగా మీరు నమ్మండి, దేవుడు బహుగా సంతోషిస్తాడు. ఇలా విజ్ఞాపనకర్తలుగా ఉండేవారిని చూచినప్పుడు ఆకాశమందలి ఉన్న దేవుడట అలా తేరి చూచి నీ విజ్ఞాపనను బట్టి సంతోషిస్తాడు.
ఇశ్రాయేలు కనాను యాత్రలో ఎప్పుడు సనుగుళ్ళు గొనుగుళ్ళు, ఎంత తిన్నా సనుగుడే, ఎంత ఇచ్చినా గొనుగుడే. ఈ సనుగుళ్ళకి గొనుగుళ్ళకి కోపం వచ్చేసేదట దేవుడికి. ఆ మహాదేవునికే వీరి సనుగుళ్ళు గొనుగుళ్ళకి కోపం వచ్చేదంటే అర్థం చేసుకోండి. మోషే గారైతే ఓపికతో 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 సరే ప్రభువా ప్రభువా అని అడ్డుపడుతూ ఉండేవాడు. మోషే గారు ఒక గొప్ప విజ్ఞాపనకర్త. మోషే నువ్వు అడ్డు తప్పుకో, వీరిని దెబ్బకు నశింపజేసి నిన్ను బహుబలమైన సంతానంగా విస్తరింపజేస్తానన్నాడు. మోషే అన్నాడు, ప్రభువా అలా అనొద్దయ్యా, అలా అనొద్దయ్యా, నీ పేరు పెట్టబడిన జనులు ప్రభువా, నీ నామానికి అవమానం వస్తుందయ్యా. ఈ కార్యమును బట్టి శత్రువులు ప్రభువా, శత్రువుల మధ్య నీ నామానికి నా ప్రభువా దూషణ అవమానం వస్తుంది, దయచేసి జ్ఞాపకం చేసుకో. వీరి పాపాలు క్షమించావా లేదా నువ్వు? ఒకవేళ క్షమించకపోతే నా పేరుని నీ జీవగ్రంథంలో కొంచెం తీసివేయి. మనం ఎలాంటి వాళ్ళం అంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకునే రకం మనం. మోషే గారు ఎలాంటి వాళ్ళు అంటే అందరూ బాగుండాలి, అందులో నేను లేకపోయినా పర్వాలేదు, కానీ వీళ్ళందరూ మాత్రం బాగుండాలి. విజ్ఞాపనకర్తలో ఉండే లక్షణం అది. ఇశ్రాయేలు తెగులు చేత బాధింపబడుతున్నప్పుడు చూడండి, ఎందుకు వారికి తెగులు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే వారు సనుగుతున్నారట, గొనుగుతున్నారట. ఆ సనుగుళ్ళకి గొనుగుళ్ళకి వారి మధ్యలోకి తెగులు వచ్చింది. ఎవరి మీద వాళ్ళు సనిగారంటే మోషే మీద, అహరోను మీద సనుగుతూ ఉన్నారట. యాజకుడి మీద, నాయకుడి మీద సనుగుతుంటే దేవుడు అది విన్నాడు. ఎందుకంటే తన సేవకుల మీద సనిగే ప్రతి సనుగుడు కూడా దేవునికి తగులుతుంది కాబట్టి. దేవుడే ఆ సనుగుళ్లకు గొనుగుళ్లకు ఓర్చుకోలేక నా సేవకుల మీద మీరు సనుగుతారా అని వారి మధ్యలోకి తెగులు చేస్తుంటే ఒక్కొక్కడు ఒక్కొక్కడు వికెట్ పడిపోతా ఉందట. అప్పుడు వెంటనే మోషే అడ్డుపడి చెప్పాడు, అహరోను పరుగులది దుపార్తిని తీసుకొని వారి మధ్యకు వెళ్ళు. అప్పుడు వెంటనే అహరోను అనాలి. ఏమనాలో తెలుసా? ఎందుకు తమ్ముడు వెళ్ళటం, సావనే, వీళ్ళు ఎంత చెప్పినా వినేవాళ్ళు కాదు, ఈ సనుగుళ్ళు గొణుగుళ్ళు నాకు కూడా తీసుకొచ్చింది అనాలి అహరోను. అహరోనుకి విరోధముగా అందరు వచ్చారు. అయితే అహరోను ఏమనాలి? వద్దు తమ్ముడు చావనే అని అనాలి. కానీ అహరోను ఏం చేశాడో తెలుసా? వెంటనే మోషే చెప్పినట్లుగా దుపార్తిని తీసుకుని వారి మధ్యకు వెళ్ళాడు. దుపార్తిని తీసుకుని వెళ్ళటం అంటే ఒక యాజకుడు తనకు తాను సిద్ధపరచుకొని ప్రతిష్ఠించుకొని దుపార్తిని తీసుకొని మధ్యలోకి వెళ్ళాడు. మీకు విషయం చెప్పనా? విజ్ఞాపన చేసే వారిని చూసినప్పుడు మీరందరూ చాలా చులకనగా చూస్తారు, కానీ విజ్ఞాపనకర్తల మీద ఉండే భారం ఎంత బరువుగా ఉంటుందో తెలుసా? మీ అందరి భారాన్ని వారి మీద వేసుకుంటున్నారంటే మీ అందరి కష్టాలని, మీ అందరి వ్యాధులని, మీ అందరి నష్టాలని, మీ అందరి భారాలని వారి మీద వేసుకుంటున్నారు. మీకు విషయం చెప్పాలంటే మీ బలహీనతలు వారు మోస్తున్నారు.
దేవుని భారమును మోయట అంటే, ప్రార్థించుట అంటే దేవుని భారమును మోయటం. దేవుని భారం ఏంటి? ఈ నశించిపోతున్న ఆత్మను ఏ ఏ భారాలు, ఏ ఏ బరువులతో వస్తున్నారో ఆ బరువులన్నీ వీరి మీద వేసుకొని ప్రార్థనలో దేవునికి అప్పచెప్పటం. మీకు విషయం తెలుసా? విజ్ఞాపనకర్తలకి మీరు ఏ ఏ విషయాల్లో శోధించబడుతున్నారో, ఏ ఏ బాధల్లో ఉన్నారో ఆ బాధలన్నీ వీరి మీదకి వస్తూ ఉంటాయి. మీరు ఏ నొప్పులతో ఉన్నారో ఆ నొప్పులు వీళ్ళకి వచ్చేస్తాయి మీ కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు. మీరు ఏ కష్టాల ద్వారా వెళ్తున్నారో ఆ కష్టాలు వీళ్ళకి వచ్చేస్తాయి మీ కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు. అయితే ఈ విజ్ఞాపనకర్త ఈ విజ్ఞాపనకర్త కొరకు ఉచ్చరింప శక్యము కాని మూల్గులతో ఆత్మ ఆత్మ ప్రార్థన చేసి ఆ బరువులన్నీ తీసుకెళ్లి ప్రభు మీద పెడతాడు. సహోదరి సహోదరుడా, ఇన్నాళ్ళు నువ్వు ప్రార్థన చేసావు మా అమ్మాయికి వివాహం కావట్లేదని. ఇన్నాళ్ళు నువ్వు ప్రార్థన చేసావు మా అబ్బాయికి ఉద్యోగం రావటం లేదని. ఎప్పుడైనా మా అమ్మాయికి రక్షణ కావాలయ్యా, రక్షణ దయచేయని ప్రార్థన చేసావా? మా అబ్బాయికి రక్షణ కావాలయ్యా, రక్షణ దయచేయండి అని ఎప్పుడైనా ప్రార్థన చేసావా? ఉద్యోగం కొరకు, వివాహం కొరకు నువ్వు ప్రార్థన చేస్తావు, కానీ బిడ్డల ఆత్మల రక్షణ కొరకు ఎప్పుడైనా ప్రార్థన చేస్తున్నావా? అది చేస్తున్నావు, కానీ ఉద్యోగం మీద ఉన్న శ్రద్ధ రక్షణ మీద లేదు. నమ్ముతున్నారా సహోదరి సహోదరుడా? ఉద్యోగం రావాలన్న శ్రద్ధ, వివాహం కావాలి అన్న శ్రద్ధ వారు రక్షించబడాలి అన్న విషయం మీద లేదు. అంటే నీకు వారి మీద ఆత్మల భారం లేదు. ఎవరి మీద లేదు? నీ కుటుంబంలో ఉన్న నీ పిల్లల మీదనే నీకు వారి ఆత్మ పట్ల భారం లేదు. అరే నేను పరలోకానికి వెళ్తాను, కానీ ఇంతకీ నా కుమారుడు నా కుమార్తె నాతో పాటు పరలోకానికి వస్తారా? ప్రశ్న వేసుకున్నావా ఎప్పుడైనా? ఆలోచించావా ఇది ఎప్పుడైనా సహోదరి సహోదరుడా? ఏ రోజైనా ఈ విషయం గురించి ఆలోచించావా? లోకంలో ఉన్న వారందరూ రక్షించబడాలని ఆలోచించే నీవు అసలు నీ భర్త పరలోకానికి నీతో పాటు వస్తాడా? నా కుమార్తె వస్తుందా? నా కుమారుడు వస్తాడా? ఎప్పుడైనా నీవు నిన్ను ప్రశ్న వేసుకున్నావా? నువ్వు అలా ప్రశ్న వేసుకోగలిగితేనే నీకు భారం వస్తుంది. అలా భారం నీకు రావాలి. ప్రార్థన అంటే దేవుని భారాన్ని పంచుకునుట. ప్రార్థన అంటే సాతాను శక్తులతో పోరాడటం. సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎప్పుడైనా నెహెమ్యాలాగా ప్రార్థన చేసావా? అయితే నెహెమ్యా ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే చదువుదారండి. నెహెమ్యా గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదవ వచనము. ఆయన పలుకుతున్న మాటలను చూస్తే హృదయం పిండి వేయబడింది. ఏమంటున్నాడు తెలుసా? నీకు విరోధముగా పాపము చేసిన ఇశ్రాయేలీయుల కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను. అసలు నువ్వెవరండి ఒప్పుకోవడానికి? నెహెమ్యా గారు పాపం చేసిన వాళ్ళు కదా ఒప్పుకోవడానికి, ఒప్పుకోవాలి. వాళ్ళు పాపం చేసి వాళ్ళకి పశ్చాత్తాపం లేకపోతే నీవెలా ఒప్పుకుంటావు? ఇదే ప్రాయశ్చిత్తార్థమైన పశ్చాత్తాపం. ఇది కేవలం విజ్ఞాపనకర్త మాత్రమే చేస్తారు, అందరూ చేయలేరు. ఏమో ఒప్పుకుంటున్నాడు? నా దేశము యొక్క పాపములు ఒప్పుకొనుచున్నాను, నా ప్రజల పాపములను ఒప్పుకొనుచున్నాను, నా ఇంటి వారి పాపము, ఎవరింటి వారిది? నా తండ్రి ఇంటి వారి పాపమును ఒప్పుకొనుచున్నాను. ఇంకేమంటున్నాడు? నా పాపములు, నా తండ్రి పాపములు, నా పితరుల పాపములు, నా దేశం యొక్క పాపములు, నా ప్రజల యొక్క పాపములు నేను ఒప్పుకొనుచున్నాను. పశ్చాత్తాపం అదొక్కటి నీ ప్రార్థనకి జత చేయి చాలు. అసలు నీ ప్రార్థన ఎలా వెళ్ళింది తెలుసా? ధూపం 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 వలె దేవుని సన్నిధికి చేరింది. అంతకంటే ఎక్కువ స్పీడ్తో నీ దగ్గరకు వచ్చేస్తుంది. భూమికున్న పవర్ ఏంటో తెలుసా? Gravity power. నువ్వు ఎంత ఎక్కువగా పైకి విసురుతావో అంతకంటే వేగంగా కిందికి వస్తుంది. నువ్వెంత శక్తివంతముగా ప్రార్థన చేస్తావో, నువ్వెంత శక్తివంతంగా ధూపం వేస్తావో, ఆ ధూపం ఎంత స్పీడ్కి వెళ్ళిద్దో అంతకంటే ఎక్కువ స్పీడ్తో జవాబు వస్తుంది నీ దగ్గరికి. సహోదరి సహోదరుడా, నీ ప్రార్థనలో అంత విజ్ఞాపన ఉంటే నీకొచ్చే జవాబు స్పీడ్ కూడా అతి వేగంగా వస్తుంది. అందుకే ప్రార్థనలో నువ్వు వేడుకోవాల్సిన మొట్టమొదటి పాయింట్ తెలుసా? ప్రాయశ్చిత్తము చేయటం, పశ్చాత్తాపపడటం. నీ కొరకు నీవు పశ్చాత్తాపడు తప్పులేదు. నీ పితరుల కొరకు, నీ కుటుంబం కొరకు, నీ ప్రజల కొరకు, నీ దేశం కొరకు నువ్వు విజ్ఞాపన చేయాలి. చేద్దామా విజ్ఞాపన? ఎంతమంది చేద్దామంటారు? ఇలా నీవు ప్రాయశ్చిత్తము చేస్తూ ఉండగా ఆ ప్రజల మధ్యకు వచ్చిన తెగులను దేవుడు నిలిపివేస్తాడు, ఆపివేస్తాడు. ప్రాయశ్చిత్తము చేయుటకై అహరోను ఎప్పుడైతే ధూపార్తిని తీసుకొని వారి మధ్యకు వెళ్ళాడో తెగులు ఆపివేయబడింది, నిలిపివేయబడింది. సహోదరి సహోదరుడా, నేడు మనం చూస్తున్నాం, మనం తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైన వర్షాలు, తుఫాను, ప్రజలు చాలా చోట్ల తిండి లేని పరిస్థితి, కొన్ని చోట్ల శవాల్లాగా తేలి ఆడుతా ఉన్నారు. ఇళ్లలోకి నీరు వచ్చింది, మురికి వచ్చేసింది, కుటుంబాల్లోకి అపవిత్రత వచ్చింది, ప్రజలు మునిగిపోతున్నారు, నశించిపోతున్నారు, ముంపు ప్రాంతాలు నశించిపోతున్నాయి. మరి నీకు భారం ఉందా? నిజంగా నీకు భారం ఉందా? ఎలా నీకు భారం ఉందని ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుంది? వారి యొక్క హృదయ ఆవేదనను నీ మీద వేసుకున్నప్పుడు నీకు తెలుస్తుంది. ఆ భారం నీ మీద వేసుకున్నప్పుడు నీకు తెలుస్తుంది. చేద్దామా? భారం కలిగి మేము ఉన్నాం బ్రదర్, ఈ నశించిపోతున్న ప్రజల కొరకు ప్రార్థన చేద్దాం. వారు నీ తోబుట్టువులు కాదు, నీ ఇంటి పార్టీ వాళ్ళు కాదు, నీకు సంబంధం లేదు. అలా చేస్తేనే విజ్ఞాపనకర్త. నీకు సంబంధం లేకపోయినా వారి భారాన్ని నువ్వు మీద వేసుకుంటావు చూసావా, అదే విజ్ఞాపనకర్తకున్న లక్షణం.
అలా చేయగలుగుతావా? యేసయ్య తన కొరకు తాను మరణించలేదు, కానీ ఇదిగో ఇతరుల కొరకు, ప్రజల కొరకు, దేశాల కొరకు, ప్రపంచం కొరకు ఆయన మరణించి మనకు రక్షణ ఇచ్చాడు. కొంతైనా ఆయన భారాన్ని మనం మోద్దాం, కొంతైనా ఆయన భారాన్ని నేను మోస్తానయ్యా అని ముందుకు వద్దాం. నెహెమ్యా, దానియేలు వీళ్ళందరూ ఎవరో తెలుసా? దేవుని భారమును మోసిన వారు. ఒకరు ప్రజలను విడిపించడం కొరకు ప్రజల పాపాలను ఒప్పుకున్న వారైతే, మరొకరు ప్రజల యొక్క ఆ ఆ యొక్క ప్రార్థన లేని స్థితిని చూసి, వారి ప్రాకారాలు పడగొట్టబడడం చూచి దుఃఖపడి ఏడ్చి వారి పాపాలను ఒప్పుకొని ప్రాకారాలను కట్టిన వీరుడు ధీరుడు నెహెమ్యా. సహోదరి సహోదరుడా, ఈరోజు పడగొట్టబడిన ప్రాకారాలు ఎన్నో మన దేశంలో ఉన్నాయి, మన సహవాసంలో ఉన్నాయి, మన సంఘాల్లో ఉన్నాయి, మన ప్రజల మధ్య రాజ్యమేల్తా ఉన్నాయి. అలాంటి పడగొట్టబడిన ప్రతి ప్రాకారము యేసు నామమున నిలబెట్టబడాలి అంటే రోషము కలిగిన నెహెమ్యా నీలో నుండి బయటికి రావాలి, విజ్ఞాపన చేయాలి, ఏడ్వాలి, దేవుని సన్నిధికి వచ్చి ఆకాశమందున్న దేవుని వైపు చూసి దుఃఖపడుతూ ఉపవాసం ఉంటూ దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. అప్పుడు ఆకాశమందున్న దేవుడు విని, నెహెమ్యా వాళ్ళు ఇల్లు కాదు, నువ్వే ఇల్లు, ప్రాకారం కట్టుపో అన్నాడు. బా, ఎలా ఉంది ఏంటంటే గూస్ బంప్స్ అవుతున్నాయి కదా. వాళ్ళు ఇల్లు కాదు నెహెమ్యా, నువ్వే ఒక నాలుగు రోజులు ఉద్యోగానికి సెలవు పెట్టు, నేను రాజు హృదయాన్ని తెరుస్తాను, రాజు హృదయాన్ని తెరుస్తాను, నువ్వే వెళ్ళు, సెలవు పెట్టి వెళ్ళు అన్నాడు. నెహెమ్యా పాస్టర్ గారు కాదు, సేవకుడు కాదు, యాజకుడు కాదు, అయినా ఒక ఉద్యోగిగా ఉన్న, పానదాయకుడుగా ఉన్న నెహెమ్యాలో ఉన్న భారం నీలో ఉందా?
నేను కూడా నెహెమ్యా వలె భారమైన హృదయం కలిగి ప్రార్థన చేయాలని ఆశ కలిగి ఉన్నాను. నా కొరకు ప్రార్థించండి బ్రదర్ అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రములు. మా బిడ్డలను ఎంతగానో ప్రేమించావు, మీకు స్తోత్రములు. అయా, నెహెమ్యా లాంటి భారమైన హృదయం కలిగి ప్రార్థన చేసే కృపావరాన్ని మా బిడ్డలకు దయచేయండి. చేతులెత్తిన బిడ్డలందరూ ప్రభువా భారమైన హృదయం కలిగి ప్రార్థన చేసే ప్రార్థనాత్మతో నింపమని అడుగుతున్నాము. మా బిడ్డలు డిఎస్సి ఎగ్జామ్ రాసి ఉన్నారు. రాసిన ప్రతి ఒక్కరికి ప్రతిఫలాన్ని ఇవ్వండి. ఇప్పటికే కొందరికినైనా మీరు ప్రతిఫలాన్ని ఇచ్చి ఉన్నారు. అయా, కొందరు ఎదురు చూస్తున్నారు. యేసు నామమున మా బిడ్డలు నిరాశ చెందకుండా, సిగ్గుపడకుండా యేసు నామమున బలాన్ని పొందుకున్నట్లుగా ఉద్యోగాలు ఇవ్వండి. గ్రూప్స్ కొరకు, ఆర్ఆర్బీ కొరకు, కోర్టు ఎగ్జామ్స్ కొరకు, వివిధ రకాలైన ఉద్యోగాల కొరకు మా బిడ్డలు ఇప్పటికే రాసి ఉన్నారు. రాసిన బిడ్డలందరికీ ప్రతిఫలాన్ని ఇవ్వండి. ప్రిపేర్ అవుతున్న వారికి బలాన్ని, శక్తినివ్వండి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలతో సతమతమవుతున్న బిడ్డలకి ఈ నెలలో మీరు విడుదల ప్రకటించండి. పరిశుద్ధమైన తండ్రి, అదేవిధంగా నాయన గర్భఫలమైన తల్లులకు గర్భఫలాన్ని ఇవ్వండి. అయా, పరిశుద్ధమైన వివాహాలు మీరు జరిగించమని అడుగుతున్నాము. అనారోగ్యంతో ఎందరైతే చేతులు ఎత్తారో యేసు నామమున స్వస్థతను, సమాధానాన్ని నాయన కలుగుజేయమని అడుగుతున్నాము. చదువుకుంటున్న బిడ్డలకి జ్ఞానాన్ని, బుద్ధిని, వివేచన శక్తిని ఇవ్వండి.
రక్షణలో ఉన్న వారికి నాయన ఫలించి వృద్ధి చెందుటకు కృపను దయచేయండి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. చేతులెత్తిన మా బిడ్డలందరూ ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలించుటకు కృప దయచేయమని. ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో మాకు తోడుగా ఉండండి. మా ప్రయత్నాలన్నిటికీ జయ జీవితాన్ని ఇవ్వండి. ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా మేమందరం వృద్ధి చెందుటకు సహాయం దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.